telangana లో ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు. అవును, ఒకేసారి నలభై నలభై ఐదు మందికి షోకాజ్ నోటీసులు. విధులు నిర్వహించిన నిర్వహించని వారికి అంటే విధులు నిర్వహించిన వారికి సైతం నోటీసులు. విమర్శలకు తావిస్తున్న అధికారుల తీరు. సో ఎన్నికల్లో విధులు నిర్వహించి ప్రభుత్వ ఉపాధ్యాయులకు నిర్వహించిన ఉపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు అయితే జారీ అయ్యాయి. ఈ నెల పదమూడు నిర్వహించిన పార్లమెంట్ ఎన్నికల విధులకు గైర్హాజరు అయ్యారని చెప్పేసి పేర్కొంటూ ఐటీడీఏ పిఓ బోధ్ నియోజకవర్గం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి ఖుష్బు గారు అయితే నలభై ఐదు మంది ఉపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారు. ఆదిలాబాద్లో రూరల్ ఆరుగురు, ఆదిలాబాద్ అర్బన్లో ఏడుగురు, ఇక్కడ తలమడుగులో ముగ్గురు, గుడి హత్నూరులో ఐదుగురు, బేలాలో ముగ్గురు, బోధ్లో ఎనిమిది మంది, ఇంద్రవెల్లిలో ఐదుగురు, భీంపూర్లో ఇద్దరు, తాంసీలో ఒకరు చొప్పున అయితే ఈ విధంగా అయితే నలభై ఐదు మందికి అయితే వీరు షోకాజ్ నోటీస్ అయితే జారీ చేశారన్నమాట. అయితే ఎన్నికల విధుల్లో పాల్గొన్న వారికి కూడా షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారు. అదే కదా ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా తయారైంది. ఎన్నికల విధుల్లో ఉన్న వారికి కూడా షోకాజ్ నోటీసులు ఎందుకు ఇస్తారో అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి షోకాజ్ నోటీసులు అయితే వచ్చినాయి అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.